Welcome to J P News.
నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండ్ సెంటర్ నందుగల పోలీసు అమరవీరుల స్థూపం దగ్గర అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని బలిమెల ఘటనలో అమరులైన అనకర్ల కేశవులు జ్ఞాపకార్థంగా వారి తల్లిదండ్రులు, పోలీస్ శాఖ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమంలో రాపూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, కలువాయి సబ్ ఇన్స్పెక్టర్ కోటయ్య హాజరై అమరవీరుల త్యాగాల గురించి వివరించి అమరవీరులను స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం అమరుడైన అనకర్ల కేశవులు చిత్రపటానికి అమరవీరుల స్థూపంనకు ఘన నివాళులర్పించి వారు చేసిన సేవలు గురించి కొనియాడారు. అనంతరం అనాథలకు, పేద ప్రజలకు, వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలువాయి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పెంచల పుల్లయ్య, బి శ్రీనివాసులు, పెంచలరావు, సిఆర్ఎంటి నాగేశ్వరరావు, పోలీస్ శాఖ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలువాయి లో అనకర్ల కేశవులు స్తూపం దగ్గర ఇక్కడ గ్యాదర్ కావటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగనిరతిని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ చాలామంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల ఇన్సిడెంట్లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అమరుడు కావటం జరిగింది. వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని పణంగా అర్పించారు. అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఆ పూలమాలతోటి వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు. ఇవాళ పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా వారు మన పోలీసు అమరులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Thank you.